అందరికీ నమస్తే. నేను మీ రైతు బిడ్డ సాంబశివరావు. ఈరోజు పొన్నుస్వామి మందులు ఎక్కడ దొరుకుతున్నాయి, మిర్చి రైతులకు పొన్నుస్వామి మందులు ఎక్కడ అయితే వాళ్ళకు అనుకూలంగా తీసుకోవచ్చు, మందులు ఎప్పుడెప్పుడు వాడదానికి మాట్లాడుకుందాం. మన ఛానల్ని ఒకసారి లైక్ వేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మేము చేసే ప్రతి వీడియో మీకు రైతులకు ఎంతో ఉపయోగపడుతుంది. పొన్నుస్వామి మందులు మిర్చికే కాకుండా వేరే వేరే ఇతర పంటలకు కూడా వాడచ్చు. అవి ఎక్కడ దొరుకుతున్నాయి అనే దాని గురించి చూస్తే మనం మాట్లాడుకుంటే మనకు లైవ్లో వస్తున్న మన రైతులకు
చేసుకోండి,
సబ్స్క్రైబ్ చేసుకున్నాను.
సబ్స్క్రైబ్ చేసుకోండి.
హాయ్ ఫ్రెండ్స్, మనం పొన్నుస్వామి మందుల గురించి మాట్లాడుకుందాం. అను నోట్లో అడ్డు పెట్టద్దు. అయితే ఫ్రెండ్స్, ఈరోజు పొన్నుస్వామి మందులు ఎక్కడ దొరుకుతున్నాయంటే మాది ఏరియా ఇక్కడ వచ్చేసి మాది భద్రాద్రి కొత్తగూడెం. మన దగ్గర పొన్నుస్వామి మందులు వచ్చేసి ఇంకొక సెప్టెంబరు అక్టోబర్లో స్టార్ట్ అవుతాయి ఫ్రెండ్స్. అక్టోబర్లో స్టార్ట్ అయితే అవి మనకు అందుబాటులో రైతులకు ఉన్న సేవ రైతు పొన్నుసు రైతు సేవా కేంద్రం ఉంది మా ఏరియాలో. అంటే మనకు ఇక్కడ నుంచి 35 కిలోమీటర్లు ఒక సేవా కేంద్రం పొన్నుస్వామిది, ఇంకొకటి 80 కిలోమీటర్ల సేవా కేంద్రం. ఈ రెండైతే ఉన్నాయి ఫ్రెండ్స్. ఈ మీకు పొన్నుస్వామి మందులు కావాలంటే మనకు మన వీడియోలో చాలా మందులు వీడియోస్ చేయడం జరిగింది. అటువంటి మీకు పొన్నుస్వామి మందులు ఏమైనా కావాలంటే మీరు కామెంట్ చేయండి. నేను ఫోన్ నెంబర్ కూడా ఇచ్చాను మన వీడియోస్లలో, మనకు కూడా ఫోన్ చేయొచ్చు. మన అడ్రస్ తెలుపుతాను మీకు. Mister Shyam official hi. పొన్నుస్వామి మందులకు ఇప్పుడు మీకు ఎక్కడ దొరుకుతున్నాయి అని గురించి మాట్లాడుకుంటే నేను ఇంకొక అడ్రస్ చెప్తాను ఫ్రెండ్స్. రెండు అడ్రస్లు అయితే ఉన్నాయి. ఫస్ట్ వెంకటాపురం ములుగు జిల్లా వెంకటాపురం మండలంలో వెంకటాపురం విలేజ్లోనే అక్కడే పొన్నుస్వామి మందులు అయితే మనకు రైతులకు అందుబాటులో ఉన్నాయి. అక్కడ తర్వాత ఇక్కడ ఇదే ములుగు జిల్లా మంగపేట మండలం రాజపేట విలేజ్లో అక్కడ ఇవి కొద్దిగా అక్టోబర్లో అక్కడ వెంకటాపురం దొరుకుతాయి. తర్వాత ఇక్కడ జనవరి నుంచి లేదా డిసెంబర్ నుంచి స్టార్ట్ అవుతాయి. అయితే ఫ్రెండ్స్, పొన్నుస్వామి మందుల గురించి మీకు ఇంకేమైనా డౌట్స్ ఉంటే నాకు ఒకసారి కాల్ చేయండి. నెంబరు చేసే ప్రతి వీడియో చెప్తున్నాను. మిరప గింజలు ఇప్పుడు చాలా వరకు చాలా మంది రైతులు అయితే పెట్టడానికి సిద్ధం చేశారు. మా ఊరిలో మా దగ్గర రైతులందరూ నర్సరీలో మిర్చి నారుకైతే నర్సరీలో అయితే ఇవ్వడం జరిగింది, నర్సరీలో పెంచడానికి. అయితే ఫ్రెండ్స్, ఈ మిర్చి నారుని నర్సరీలో పెంచడం, నేల మీద పెంచుకోవడం అంటే ఏ విధంగా ఉపయోగం అంటే, నర్సరీలో పెంచిన మొక్క ఏంటంటే ఒక సైజులో ఉంటుంది. 40 రోజుల తర్వాత మొక్కని ఎత్తుకోవడానికి ఎత్తుకున్న తర్వాత మనం నేల మీద పెంచిన నారని అయితే కట్ చేస్తాము. అంటే కోసి హైట్ ఎదిగినప్పుడు కోసి వేయడం వల్ల అవి గణలు గణలు వస్తాయి. అవి కొన్ని నెలల్లో బాగా సెట్ అయితే మిర్చి మన నర్సరీలో పెంచుకున్న నారైతే మనకు నర్సరీ ద్వారా ఎప్పుడైతే పెంచుకొని పెట్టుకుంటామో ఆ నారు మనకు మొక్క వేసేయడం అంటే మనకు డ్రిప్ పద్ధతి, పేపర్ పద్ధతులు అంటే కొన్ని ఏరియాల్లో కొన్ని పద్ధతులు వేస్తారు. మా ఏరియాలో అయితే మాత్రం పేపర్ పద్ధతి. పేపర్ పద్ధతిలో వేసుకోవడమే మనకు మొక్క ఆకు మన పేపర్ బొక్క అంటే పేపర్ వరకు ఉన్న రంధ్రంలో సెంటర్లో పాతడం ద్వారా మనకు గాలి వాతావరణాన్ని చూసుకొని మందు ఎక్కిస్తూ మందు చల్లుతాం కదా ఇంతకుముందే బోజల మీద. అదని మొక్క అనేది గ్రోత్ రావడానికి బాగుంటుందనే ఉద్దేశం మీద లాస్ట్ ఇయర్ మనకు ఊర్లో పోస్తే తెల్లదోమ అని అంతే మిర్చి నారుకి వచ్చి బొబ్బరి తెగులు నారు మీదనే రావడం జరిగింది. అలా నారు మీదనే వచ్చింది కాబట్టి ఈసారి ఏం చేస్తున్నారంటే అందరూ నర్సరీకి ఇచ్చేస్తున్నారు. నర్సరీలో అయితే తెరలు తెరలు గుడ్డలు కడతారు కదా, అందులో ఒక దోమ కూడా పోవడానికి అయితే ఆస్కారం ఉండదంట. అక్కడ తెరలు అయితే అందుకే నర్సరీకి ఇచ్చి పెంచుకుంటే వాళ్ళు బాగానే పెంచి మొక్క అయితే 40 నుంచి 60 పైసల మధ్య మనం గింజలు కొని వాళ్ళకి ఇవ్వాలి. వాళ్ళకి ఇస్తే వాళ్ళు 40 నుంచి 60 పైసల మధ్య ఒక మొక్కకు ధర కట్టి మనకు మళ్ళీ మనం వాళ్ళ దగ్గరనే కొనుక్కోవాలి. గింజలు ఇవ్వాలి, మనకు కావాల్సిన విత్తనం ఎంచుకొని వాళ్ళకు మొక్కకు వచ్చేసి అమ్ములు మొక్క మనకి ఎన్ని కావాలో ఎన్ని మొక్కలు వస్తున్నాయి అనే ఎస్టిమేషన్ బట్టి మళ్ళీ మనం అదే మొక్కని 50 పైసల చొప్పున మనం తీసుకోవాలి. అట్లా కాకుండా మనం నేల మీద పెంచుకున్నట్టయితే నేల మీద ఏ విధంగా పెంచుకోవాలి, ఎప్పుడు పెంచుకోవాలంటే మీరు మనం 40 రోజులకు ముందు తర్వాత వేస్తున్నాం అనుకుంటే ఆ టైం చూసుకొని ఇప్పుడే పోసుకొని మిరపీజల మీద, మిరపీజలు అంటే నేల మీద పెంచుకునేది అంటే బోజలు కట్టుకోవాలి. నేను వాటి గురించి ఒక వీడియో అయితే చేస్తాను. బోజలు కట్టుకొని ఎలా కట్టుకోవాలి అనేది అంటే గొర్రు ద్వారా దున్నేసుకొని బోజలు కట్టడం, వాటి మీద గింజలు విత్తుకోవడం పెట్టుకోవడం వల్ల మనకు కొంత విత్తుకునే వల్ల మనకు మొక్క నాటు పద్ధతి అంటే అది ఒక విధంగా చెప్పుకుంటే హైబ్రిడ్ అంటే మనం తెలంగాణ భాషలో మాట్లాడుకోవాలంటే అది నాటు పద్ధతిలో పెంచుకోవడం వల్ల మనకు కొంత అయితే ఉంటాయి. ఇలాగే ఫాలో చేయండి. నేను ఒక 2 సెకండ్స్లో వస్తా ఫ్రెండ్స్. ఒక మాకు వాటర్ కావాలంట. అగో రైతు వాటర్కి వచ్చాడు. మోటార్ వేస్తున్నా ఫ్రెండ్స్, ఒక్క నిమిషం. కరెంట్ లేదు, కరెంట్ లేదు.
ఏం చేస్తానేంది?
వీడియో లైవ్లో అయితే ఫ్రెండ్స్ కరెంట్ అయితే లేదు, మోటార్ అయితే లేదు.
అయితే పూర్తి సమాచారం మళ్ళీ ఇప్పుడు మళ్ళీ Mirchi నారు అనేది నాటు పద్ధతిలో పెంచుకోవడం వల్ల మనకు మొక్క గట్టిగా ఉంటుంది. నర్సరీ దాని మీద కంటే మొక్క గట్టితనం ఏర్పడి మొక్క గ్రోత్ రావడానికంటే కింద వచ్చే అధిక ఒత్తిళ్ల కంటే తెగుళ్ళకు కానీ వేరుకుళ్ళకు కానీ తట్టుకొని మంచిగా పెరిగేటంటే నర్సరీకి ఇటు మన నాటు పద్ధతి అంటే అది నర్సరీ అంటే ఒక విధంగా చెప్పుకోవాలంటే మన భాషలో చెప్పుకోవాలంటే నర్సరీ పెంచుకోవడం మొక్క అనేది ఒక బ్రాయిలర్ కోడి లాంటిది. అంటే అంత కాదులే కానీ అంటే ఇప్పుడు మన డైరెక్ట్ ఎస్టిమేషన్ చెప్పాలంటే అదే బెస్ట్. అంటే ఒకానొక స్థితిలో అది బెస్ట్ అవుద్ది. ఇట్లా ఇది ఒక హైబ్రిడ్, ఇది నాటు. నాటు పద్ధతి ఏంటంటే మనకు మొక్క అనేది ఎండకు మనం వేసేటప్పుడు ఎండ ఉన్నా కూడా తట్టుకుంటుంది అనమాట. ఇదనుకోండి మామూలుగా నర్సరీలో పెంచింది, మనం వేసిన తర్వాత ఎండ హెవీగా కొడితే మొక్క ఏంటంటే వాలిపోయి చనిపోవడానికి కూడా ఆస్కారం ఉంటుంది. అయితే మీరు ఖచ్చితంగా రైతులు ఏం చేయాలి అంటే మీరు మీ వేసుకునే విధానాన్ని బట్టి పెంచుకునే మొక్కని నర్సరీలు ఇచ్చుకుంటారా, ఇంటి దగ్గర ఇచ్చుకుంటారా, ఇంటి దగ్గర వేసుకుంటారా అనే దాని గురించి మీరే చేసుకోండి. ఎందుకంటే మా దగ్గర రైతులంతా ఇప్పుడైతే మాకు పేపర్ పద్ధతి కాబట్టి. హాయ్ హాయ్ హాబీ. అయితే ఇప్పుడు మా దగ్గర రైతులంతా నర్సరీకి అయితే తీస్తున్నారు. మీరు కూడా నర్సరీకి ఇస్తే ఇచ్చుకోండి ఫ్రెండ్స్. మా దగ్గర 3-4-1 అనే సెగ్మెంట్ తెలుపు కాయలు ఉంటాయి కదా మార్కెట్లో, మాది ఇక్కడ వరంగల్ వెళ్తారు, గుంటూరు వెళ్తారు. ఇప్పుడు తెలుపు కాయలు ఉంటాయి కదా, అవి వస్తూ ఉంటాయి. అంటే అవి వాటి కోసమే మా దగ్గర తేజ సన్న రకాలు ఇట్లాంటివి వాడరు. కాకపోతే మొద్దులు నల్ల రకం మొద్దుకాయ లేదా తెల్ల సన్నకాయ. అయితే మీకు నేను చాలా వీడియోస్ పొన్ను సామందుల గురించి అయితే చాలా వీడియోస్ చేశాను. పొన్ను సామందుల గురించి మీకు ఏమైనా ఒక డౌట్ వస్తే నా నెంబర్ అయితే ఇస్తున్నాను, 8985026445, 8985026445. అయితే మీకు పొన్ను మందుల గురించి ఏమైనా ఒక డౌట్ ఉంటే ఫ్రెండ్స్ నాకు ఒకసారి కాల్ చేయండి, నేను వాటి గురించి డీటెయిల్స్ ఇస్తాను. మన మిరప గింజలు మాత్రం మంచి విత్తనాలు ఎంచుకోండి, మంచి రకాలు ఎంచుకుంటేనే మీకు బాగుంటుంది. మరొక నేను కొంత పని అవుతుంది ఫ్రెండ్స్, ఇప్పుడు నేను ఊరిలో కలుపు మందు చల్లటానికి వెళ్తున్నాను. ఆయిల్ మంచివేనా మధు? పొన్నుస్వామి ఆయిల్స్ ఓకే బ్రదర్, మంచి. నేను ఆల్రెడీ 2 ఇయర్స్ అంటే లాస్ట్ ఇయర్ అంతకు ముందు ఇయర్ 2 సంవత్సరాలు అయితే వాడాను, మంచిగానే పనిచేసింది. పొన్నుస్వామి ఆయిల్ దేనికి ఎక్కువగా పనిచేస్తుందంటే నల్లికి బాగా, మనకు నల్లికైతే ఏమా పనిచేస్తుంది, పురుగు నల్లికి. కాకపోతే ఇప్పుడు వచ్చే బొబ్బరి ముడతలు వాటికంటే వాళ్ళ దగ్గర కూడా ఏ అయితే బొబ్బర ముడతకు ఉన్నాయంటే వాళ్ళు కూడా లేవైతున్నారు. మనకు పొన్నుస్వామి ఆయిల్స్ దేనికి కావాలి అనుకుంటే మనకు నల్లి అనేది బాగా ఉధృతంగా ఉన్నప్పుడు లేదా ముందే వచ్చినప్పుడు ఆయిల్స్, ఇవన్నీ ఆయిల్ మందులే కదా, నూనె మందులు మంచిగానే పనిచేస్తున్నాయి. మీరు కూడా వాడచ్చు. వాడితే మీకు కూడా ఎంతో కొంత బెస్ట్గానే ఉంటుందని అయితే అనుకుంటున్నాను. మీరు కూడా వాడుకోండి, వాడచ్చు ఫ్రెండ్స్. మన లైవ్లో ఒక ఇద్దరు 9, 10 మంది వచ్చి బ్యాక్ వెళ్ళిపోతున్నారు. సరే, మన అగ్రికల్చరు విషయాలు ఎవరికి అవసరం ఉంటుందే వాళ్ళే వింటారు ఫ్రెండ్స్. ఒకవేళ అవసరం లేకపోతే అవసరం లేదనుకుంటా ఎవరికి. సరే, okay, thank you, thank you. జై జవాన్, జై కిసాన్. Thank you.
ఒకటే ఒకటే ఒకటే.